హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు ఉదయాన్నే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఈ వీడియో అయితే పిల్లలు చదువుకునే పిల్లలకి బాగా ఉపయోగపడిద్దండి, అందుకని చేస్తున్నాను. టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళందరికీ, నైంటీ అబోవ్ మార్కులు వచ్చిన వాళ్ళందరికీ స్కాలర్షిప్ వస్తుంటుందండి వస్తుంటుందంటండి. మాకు కూడా తెలీదు. మాకు తెలిసి కూడా మాకు మా మా పిల్లలు కూడా టెన్త్ అయిపోయింది. మా అమ్మాయి ఈ సంవత్సరం ఇంటర్ సెకండ్ ఇయర్ కూడా. వేరే వాళ్ళు మొన్న మిషన్ దగ్గరికి బట్టలు తీసుకుని వచ్చి వాళ్ళు అన్నారండి, ఇలా పెట్టుకున్నాము, పోయిన సంవత్సరం పదివేలు పడ్డాయి, ఈ సంవత్సరం పదివేలు పడ్డాయి అని. మాకు కూడా ఒక మాట చెప్పొచ్చు కదా అని మేము అన్నాము. కానీ చెప్పరు కదండి అందరూ. అవి వరకు వచ్చినాయి, ఉచితంగా వచ్చాయి, గవర్నమెంట్ తరపున వచ్చాయి. ఏమైందండి, ఒక మాటే కదా, నోట్లో మాట చెప్తే శుభ్రంగా మేము కూడా పెట్టుకుంటాం. మా అబ్బాయికి వచ్చాయి, అమ్మాయికి వచ్చాయి, లేదంటే మా బావ కొడుకులకి వచ్చాయి, ఇట్లా తెలిసిన వాళ్ళు మన దగ్గర ఉన్న పిల్లలకి ఎంతమందికో చెప్పేవాళ్ళం. అందుకని ఈ వీడియో అయితే అందరికీ ఉపయోగపడిద్దని. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళందరూ నైంటీ అబోవ్ మార్కులు వచ్చిన వాళ్ళందరికీ స్కాలర్షిప్ వచ్చిద్ది అంటండి. విద్యాధార్ అంట, అది మటుకి విద్యాధార్, అది పెట్టుకోండి, అందరికీ ఉపయోగపడిద్ది. ఇంకా నైంటీ అబోవ్ వచ్చిన వాళ్ళకి సంవత్సరానికి పదివేలు పడతాయి అంట. ఇంటర్ ఫస్ట్ ఇయర్కి సెకండ్ ఇయర్కి పదివేలు పదివేలు పడతాయి అంట. తర్వాత ఇంకా డిగ్రీ కానీ లేదంటే బీటెక్ తీసుకున్న ఎవరు ఎవరికైనా సరే మళ్ళీ అమ్మటే అప్లై చేసుకుంటే డెబ్బై ఐదు వేలు పడతాయి అంటండి సంవత్సరానికి. అది మాకు తెలియక మేము పెట్టుకోలేకపోయాము. ఇలాగే చాలామంది పిల్లలకైతే ఇది ఉపయోగపడిద్ది, పెట్టుకోండి. ఇంకా మాలాంటి తెలియని వాళ్ళకైతే పెట్టుకోండి, తెలిసిన వాళ్ళైతే ఆల్రెడీ పెట్టుకునే ఉంటారు. మేము తెలిసిన వాళ్ళ కోసం చెప్పట్లేదు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. అలాగా ఒక మా ఒక విషయం తెలిసినప్పుడు అందరూ పెట్టుకుంటారు కదా. ఇప్పుడు మాతో పాటు ఆయన ఆయన మాకు బాగా దగ్గర ఆయన, తెలిసిన ఆయనే. ఒక మాట చెప్తే ఏమైందండి, నోట్లో మాట, ఇదిగో మేము ఇలా పెట్టుకుంటున్నాము, మీరు కూడా పెట్టుకోండి, మీ అమ్మాయి ఉంది కదా అని ఒక మాట చెప్పలేకపోయాడు. కానీ ఆ రోజు చాలా బాధ అనిపించింది. సరే అయిపోయింది, టైం అయితే అయిపోయింది, ఇంకో నలుగురికన్నా ఉపయోగపడిద్ది కదా అని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. మొన్నటి నుంచి అనుకుంటానే ఉన్నాను. జూన్ ముప్పైతో ఇది అయిపోయిద్ది అంటండి. యూట్యూబ్లో కూడా వస్తుంది, విద్యాధార అని కొట్టి చూడండి, యూట్యూబ్లో కూడా వస్తుంది. జూన్ ముప్పైతో అయిపోయిద్ది అంట అప్లికేషన్లు పెట్టుకోవటం. ఈ జూన్ ముప్పైలో పెట్టుకోండి అప్లికేషన్లు పెట్టుకుని వాటికి ఏమేం కావాలో అందులో కూడా చెప్తున్నారు. అంతకుముందు అయితే మనం పట్టించుకోలేదు, అవి చూడలేదు, అందుకని మాకైతే తెలియదు. ఇప్పుడైతే మాకు తెలిసిన కాడి నుంచి చూస్తుంటే అబ్బా ఎంత అవకాశం పోగొట్టుకున్నామో అనిపించింది. అందుకని అందరూ ఒకసారి ఆ యూట్యూబ్లో చూసి ఏమేం కావాలో ఏందో చూసి మార్కుల లిస్టులు, ఇంకా క్యాస్ట్ సర్టిఫికేట్లు, ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవన్నీ చూసి అప్లై అప్లై చేసుకోండి. జూన్ ముప్పై అంటే ఇంకా టైం ఉంది కదా, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. అందరూ పెట్టుకొని వినియోగించుకోండి. నా సంవత్సరానికి పదివేలు అంటే ఎక్కడి నుంచి వస్తాయండి, వరకు వచ్చాయి. పిల్లల బుక్స్కో లేదంటే దేనికో దానికి చదువులకు ఉపయోగపడతాయి. ఇంక ఇంటర్ అయిపోయిన కానించి ఎట్లా పిల్లలకు సెల్లులు కావాలి. ఇప్పుడు మొన్న ఆయన ఆ మాటే అన్నాడు, పోయినసారి పదివేలు పడ్డాయి, ఈసారి పదివేలు పడ్డాయి, రేపు అయిపోయిన కానించి సెల్లు కొనాలి అమ్మాయికి, ఈ డబ్బులతో సెల్లుకు ఉపయోగపడేటట్టు వచ్చింది, బాగా ఉపయోగపడ్డాయి ఈ డబ్బులు అని అంటున్నాడు. అరే ఒక మాట చెప్పలేకపోయారే అనిపించింది. జనం ఇలాగ ఉంటారండి, ఎవరు ఈ ఫ్రీగా వచ్చిన మనకేదో వాళ్ళ డబ్బులు ఏదో ఇచ్చినట్టు అనుకుంటారు. ఒక విషయం ఒకళ్ళకి తెలిసినప్పుడు నలుగురికి చదువుకున్న పిల్లలకి ఉపయోగపడేటట్టు చెప్తే అది ఎంత బాగుండిద్ది కదండి. ఇదైతే నేను అందరికీ షేర్ చేస్తున్నాను, అందరూ షేర్ చేయండి. ఇది అందరికీ చెప్తుంది ఎందుకంటే ఇంకా మాలాంటి తెలియని వాళ్ళు అయితే చాలామంది ఉండుంటారు, అందుకని చెప్తున్నాను. తెలిసిన వాళ్ళకైతే కాదండి, తెలియని వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు మటుకు చేసుకోండి. సంవత్సరానికి పదివేలు ఖచ్చితంగా పడతాయి అంట. తర్వాత డిగ్రీ కానీ ఇటు ఎంసెట్ అవి తీసుకున్న వాళ్ళకి కానీ దేనికైనా కానీ డెబ్బై ఐదు వేలు పడతాయి అంట సంవత్సరానికి. అందుకని నేనైతే ఈ వీడియో అందరికీ ఉపయోగపడుద్దని చేస్తున్నాను. మరొకసారి అందరూ యూట్యూబ్లో చూసి తెలుసుకోండి ఏమేం కావాలో. ఈ నెల ముప్పైతో అయిపోయిద్దంట, అప్లై చేసుకోండి. సరే ఫ్రెండ్స్, అందరికి ఉపయోగపడుతుంది చేస్తున్నాను. మరోసారి మీ అందరూ ఈ వీడియో చూసి మా వీడియో కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ఉపయోగపడిద్దండి, చూసుకోండి చదువుకునే పిల్లలకి. బాయ్.